నమస్కారం, YUVABHARATH TV వీక్షకులకు స్వాగతం. నేను మీ భానుప్రకాష్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, నెల్లూరు విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ, భక్తవత్సల నగర్ మిత్రమండలి వారి శ్రీ వరసిద్ధి వినాయక చవితి ఉట్టి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ 2024.
విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ, భక్తవత్సల నగర్ మిత్రమండలి, నెల్లూరు. శ్రీ వరసిద్ధి వినాయక చవితి ఉట్టి మహోత్సవ ఆహ్వానం. వినాయక చవితిని పురస్కరించుకుని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, నెల్లూరు నగరం, భక్తవత్సలనగర్ మెయిన్ సెంటర్ నందు శ్రీ వరసిద్ధి వినాయక చవితి మహోత్సవాలు ఈ నెల 7వ తేదీ శనివారం నుండి 11వ తేదీ బుధవారం వరకు, అనగా 5 రోజులపాటు నిర్వహించబడును అని మిత్రమండలి సభ్యులు తెలియపరిచారు. ఈ చవితి మహోత్సవంలో భాగంగా నిన్న అనగా 7వ తేదీ శనివారం ఉదయం 10 గంటల 30 నిమిషములకు విగ్రహ ప్రతిష్ట, శుద్ధి పుణ్యహవాచనం, సహస్రనామావళి, పూజా కార్యక్రమం నిర్వహించి తీర్థప్రసాదములు భక్తులకు పంచిపెట్టారు. సాయంత్రము 5 గంటలకు ఉట్టి మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ ఉత్సాహంతో పాల్గొన్నారు. తదుపరి 6 గంటలకు వేద పారాయణం, గోత్రనామాలు, లోకకళ్యాణార్థం పూజా కార్యక్రమంలో భాగంగా వ్రత కథ జరిగింది. అనంతరం తీర్థప్రసాదాలు భక్తులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో భక్తవత్సల నగర్ భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం మురాన్యాయ నమః. శతమానం భవతి పురుషస్యతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ విఘ్నేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ విఘ్నేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః. ఆచమ్యాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రత్యంగుణాయ నమః, అనిరుద్ధే నమః, పురుషోత్తమాయ నమః, అధ్యోక్షాయ నమః, నారసింహే నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతో భూతపిశాచః.
YUVABHARATH TV వీక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. మీ భాను ప్రకాష్.